కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల ప్రక్షాళన కోసం చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తమిళనాడులో నకిలీ ఓటర్లపై పంజా వేసింది. తమిళనాడులో సమగ్ర ముసాయిదా ఓటర్ల జాబితా విడుదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా తొంభై ఏడు లక్షల ఓటర్ల పేర్లను తొలగించారు. ఇందులో మరణించిన వారు ఆరు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది, ఇక వేరే ప్రాంతాలకు వెళ్లిన వారు అరవై ఆరు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది, ఇక ఒకే వ్యక్తికి అనేక చోట్ల ఓటు ఉన్నవారు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని పేర్కొంది. ఇక ఎస్ఐఆర్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తమిళనాడులో ఐదు పాయింట్ నాలుగు మూడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో రెండు పాయింట్ ఆరు ఆరు కోట్ల మంది పురుషులు, రెండు పాయింట్ ఏడు ఏడు కోట్ల మంది మహిళలు, ఏడు వేల నూట తొంభై ఒక్క మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నారు. ఇక ఓటర్ జాబితా ప్రక్షాళనకు ముందు తమిళనాడులో ఆరు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల ఓటర్లు ఉండేవారు. ఇక రాజధాని చెన్నైలోనే ఏకంగా పద్నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించారు. ఇక దండిగల్ జిల్లాలో రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల ఓటర్లను తొలగించారు. ఇక కరూర్లో డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల తొంభై మందిని, కాంచీపురం జిల్లాలో రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల మందిని తొలగించారు. ఇక పొలింగనల్లూరు, పల్లవరం నియోజకవర్గాల్లో అత్యధిక మంది ఓటర్లను తొలగించినట్లు జాబితా తెలిపింది. ఇక ముసాయిదా ఓటర్ల జాబితాపై అన్నా డీఎంకే చీఫ్ మాజీ సీఎం పళనిస్వామి స్పందించారు. ఇక రాష్ట్రంలో తొంభై లక్షలకు పైగా ఓట్లను తొలగించినట్లు నివేదికలు వస్తున్నాయని, వీటిలో చాలా వరకు నకిలీ ఓట్లే అని, అందుకే ఎస్ఐఆర్ను తమ పార్టీ సపోర్ట్ చేసిందని అన్నారు. ఇక నకిలీ ఓట్లను ఉపయోగించి ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసి అధికారంలోకి రావాలనుకునే డీఎంకే కల చెదిరిపోయిందని ఆందోళన చేస్తూ నాటకాలు ఆడుతుందని మండిపడ్డారు.
తమిళనాడులో నకిలీ ఓట్ల తొలగింపుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్లో అందిస్తారు. Rajireddy.
తమిళనాడు ఎన్నికలు నెక్స్ట్ సంవత్సరం ఉన్నాయి. వచ్చే సంవత్సరం నేపథ్యంలో ఇక ఆ కేంద్ర ఎన్నికల సంఘము ఈ డూప్లికేట్ ఓట్లు ఉంటాయో వాటిపైన నజర్ పెట్టిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే సార్ ఇప్పటికే దాదాపు తొంభై ఏడు లక్షల ఓట్లనైతే తొలగించింది. ముఖ్యంగా ఓట్ల తొలగింపు కార్యక్రమం అనేది మరణించిన వారు ఓటర్ లిస్టులో ఉంటే వారి తొలగిస్తారు. ఒకే వ్యక్తికి రెండు మూడు ఓట్లు ఉంటే కూడా అవి తొలగిస్తారు. అదేవిధంగా ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతంకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఓట్లుండి ఇంకో ప్రాంతంలో ఓట్లుండి కూడా తొలగిస్తారు. ఇలా మూడు రకాలుగా ఓటర్లను తొలగిస్తే దాదాపు తొంభై ఏడు లక్షల వరకు ఓట్లను తొలగించినట్టు అయింది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇదంతా కూడా రానున్న ఎన్నికలు తమిళనాడులో ఉన్నాయి కాబట్టి ఒక మనిషి ఉంటే ఒకే ఓటు ఉండాలి, ఒకే ప్లేస్లో ఉండాలి. ఇదంతా కూడా చేయాలనే లక్ష్యంతోనే కేంద్ర ఎన్నికల సంఘం ఉంది కాబట్టి సార్ ఎక్కడైనా కూడా ఏవైనా ఎక్కువ ఓట్లు ఉంటే వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నం చేస్తుర్రు. అందులో భాగంగానే తమిళనాడులో వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఒక్క ఓటు మాత్రమే, ఒక్కరికి ఒక్క ఓటు అనేదే ఉండాలి కాబట్టి అదనంగా ఉన్న ఓట్లను తొలగించారు. అంతేకాకుండా మరణించిన వారి ఓట్లను తొలగించారు. అయితే ఇదంతా చూసుకున్నట్టయితే మొత్తం మీద తొంభై ఏడు లక్షల ఓట్లు తొలగించారు. అందులో కేవలం చెన్నైలోనే అంటే చెన్నై పట్టణంలో పద్నాలుగున్నర లక్షల ఓట్ల వరకు తొలగించారు. అదేవిధంగా మరణించిన వారి ఓట్లనైతే ఆరు లక్షల తొంభై నాలుగు వేల వరకు తొలగించారు. వేరే ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారి సంఖ్యనే ఎక్కువ ఉంది, అరవై నాలుగు లక్షల ఓట్లను తొలగించారు వేరే ప్రాంతంకు వెళ్ళినటువంటి వాళ్ళకు. అదేవిధంగా ఒక వ్యక్తి అనేక ప్రదేశాల్లో ఉన్నటువంటి ఓటు కలిగినటువంటి వాళ్ళను మూడు లక్షల పైగా గుర్తించారు, వాటిని తొలగించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే దాదాపు ఓట్లు తొలగించక ముందు ఆరు కోట్ల నలభై ఒక్క లక్ష ఓట్లుండే తమిళనాడు ఓట్లు. అది తర్వాత తొలగించిన తర్వాత ఐదు కోట్ల నలభై ఏడు నలభై మూడు లక్షలకు చేరింది. అంటే పూర్తిగా ఎవరైతే ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకోవాలో వాళ్ళు ఒకే ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఒక ప్రాంతంలో ఓటు ఉండి ఇంకో ప్రాంతంలో ఇంకో ఓటు ఉంటే అది ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా ఇతర ప్రాంతాలకు కూడా రాష్ట్రం వెళ్ళి ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారు కూడా ఓటు మళ్ళీ తమిళనాడు రాష్ట్రంలో ఉంది కాబట్టి వాటిని కూడా తొలగించారు. మొత్తానికైతే ఈ సర్ అనే పత్ సర్ అనే సర్ వచ్చే ఎన్నికల్లో తమిళనాడు ఎన్నికల్లో ఒక్కరు ఒక్క ఓటే ఉండాలని, ఎవైతే ఎక్కువ ఓట్లు ఉన్నాయో, ఎవైతే అదనంగా ఉన్నాయో, ఎవైతే మరణించినాయి ఓటర్ జాబితాలో ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించే ప్రక్రియ మొదలుపెట్టారని చెప్పాను చెప్పచ్చు. అందుకే అందులో భాగంగా అన్నా డిఎంకే అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి కూడా ఈ యొక్క సర్ చేసేటువంటి ప్రక్రియనైతే స్వాగతిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఒకే ఓటు ఉండాలి ఒక వ్యక్తికి, అది ఒకే ప్రాంతంలో ఉండాలి, దీన్ని మేము స్వాగతిస్తున్నాము అనేది కూడా అన్నా డిఎంకే నుంచి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికైతే వచ్చే ఎన్నికల్లో వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో అదనంగా ఉన్నటువంటి ఓట్లను తొలగించే ప్రక్రియనైతే ప్రారంభించారని చెప్పుకోవచ్చు.
Right Rajireddy, thank you.